అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంతకరుణామయుడు అపర కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రవక్త వారి శరీర ఆకృతి గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఇన్షాల్లా వీడియోను చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రవక్త వారి యొక్క శరీర ఆకృతి, ఆయన ఎలా ఉండేవారు, ఆయన రూపురేఖలు, ముఖవర్చస్సు ఎలా ఉండేది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని దుస్తులలో సౌందర్యం కలిగించాడు. ఆయనను ప్రేమ, ఆకర్షణ, గౌరవం వంటి వాటితో ముంచెత్తాడు. హజ్రత్ హింద్ బిన్ అబీ అలఫ్ రజియల్లాహు అన్హు వారు ఇలా తెలియజేస్తున్నారు, ఇలా అంటున్నారు. ఏమని అంటే, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వాభిమానం కలవారు, స్వాభిమానం గలవారు, గౌరవోన్నత వైభవోన్నత కలిగిన వారు, ఇతరుల దృష్టిలో కూడా అందంగా కనిపించేవారు. ఆయన ముఖవర్చస్సు పున్నమి వెన్నెలలా మెరిసిపోతూ ఉండేది. హజ్రత్ బరా బిన్ అజీబ్ రజియల్లాహు అన్హు వారు ఇలా అంటున్నారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఎత్తు అనేది మధ్యస్థంగా ఉండేది. నేను ఒకసారి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎర్రని నిలువు షర్టులో చూశాను. నేను ఇంతవరకు ముందు అలాంటి వస్తువు ఏది ఎన్నడూ చూడలేదు అని ఆయన అన్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మధ్యస్థ ఎత్తు కంటే కొంచెం పొడవుగా ఉండేది అని అన్నారు. ఎర్రగా ఉండేవారు, నల్లని గడ్డం ఉండేది ప్రవక్త వారికి, సమానం గల అందమైన ముఖ వర్చస్సు ఉండేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి, సమాన స్థాయి కనుబొమ్మలు, వెడల్పాటి భుజాలు అంటూ చివరగా ఇలా అన్నారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు, సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే తర్వాత నేను అలాంటి వ్యక్తిని ఎప్పుడూ చూడలేదు అని అన్నారు. ఆయన చెయ్యి శుతి మెత్తనిగా పట్టు వస్త్రం కంటే కూడా మెత్తగా ఉంటుంది. నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు అలా. ఆయన యొక్క శరీరం నుండి వెలువడే సువాసన కంటే మంచి వాసన నేను ఎక్కడా చూడలేదు అని చెప్పారు. ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నవ్వుతే అతని యొక్క దంతములు వెండి మేఘం వలె మెరిసిపోతూ ఉంటాయి అని అన్నారు. చూసారా అండి, ప్రవక్త వారు ఎంత అందంగా చాలా మంచిగా ఉండేవారో తెలియజేశారు. మనం ప్రవక్త వారిని ఆదర్శంగా తీసుకోవాలి. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన అందరికీ ప్రతి ఒక్కరిది ఆదర్శం. ఆయన యొక్క ప్రవర్తనలు మనం తెలుసుకొని ఆచరించాలి. ఆయన ఎలా ఉండేవారు, మనం ఎంత చదువుకున్నా కానీ ఆయన యొక్క హాది హదీసులు తెలుసుకొని ఆచరించాలి. మనకి ఎంత డబ్బు ఉన్నా కానీ ఆయన ప్రవక్త వారు ఎలా దాన ధర్మాలు చేశారు, ఆయన ఎలా ఉండారు, ఆయన విధానాన్ని మాత్రమే మనం అనుసరించాలి. మనకు ఎంత తెలివితేటలు ఉన్నా కూడా ప్రవక్త వారి జీవిత విధానాన్ని తెలుసుకొని వారిలానే జీవితం గడిపే ప్రయత్నం చేస్తేనే మనకు సన్మార్గం లభిస్తుంది. మన స్వంత తెలివితేటలు ఉపయోగించి మనకు నచ్చినట్టు బ్రతకడం కాదు, ప్రవక్త వారి జీవిత విధానాన్ని మాత్రమే అనుసరించాలి. ఆయన ప్రవక్త వారు దాన ధర్మాలు ఎలా చేశారు మనం తెలుసుకొని అలా పాటించాలి. ఆయన నమాజు ఎంత కష్ట సమయంలో కూడా నమాజ్ ఒక్కటి కూడా కజా చేయలేదు. ఆయన నమాజ్లు ఎలా ఆచరించారు, ఆయన రోజాలు ఉండేవారు, అత్యధికంగా రోజాలు ఉండేవారు. సోమవారాలు కూడా ఆయన రోజాలు ఉండేవారు. ఆయన చాలా కష్టాలు పడ్డారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మన చిన్న చిన్న కష్టాలకే మనం నాకే పెద్ద సమస్య వచ్చింది, ఎవరికి లేనంత సమస్య నాకే వచ్చింది అన్న విధంగా మనం డిస్కరేజ్ అవుతుంటాం అన్నట్టు, కుంగి కృషించిపోతామన్నట్టు. అలా చేయకూడదు, ధైర్యంగా ఉండాలి. అల్లాతో దువా చేస్తూ ధైర్యంగా ఉండాలి. కష్ట సమయాలల్లా సమస్య తీరిపోతుంది అని ధైర్యంగా ఉండాలి. అల్లాతో చెప్పుకోవాలి. మన ఏ సమస్య వచ్చినా ఏమొచ్చినా అల్లాతో దువా చేయాలి, చెప్పుకోవాలి. అలా అని దువా ఒకటే కాదు, ఆ కష్టం ఎలా తీరుతుందో బుద్ధి పెట్టి ఆలోచించి దానికి పరిష్కారం కూడా వెతుక్కోవాలి. పరిష్కారం కూడా మన ప్రయత్నం మనం చేయాలి. రోజు అసలు ప్రవక్త వారు కడుపు నిండా మూడు రోజులు కూడా తిని ఉండలేదు. రొట్టెలు తినడానికి కూడా ఆయనకు కడుపు నిండా దొరకలేదు. కరెక్ట్ వరుసగా మూడు రోజులు ఎప్పుడు కూడా ఆయన కడుపు నిండా తృప్తిగా భోజనం చేయలేదు. అంత కష్టాలు భరించారు. ప్రవక్త వారికి చాలా ఓపిక ఉండేది, సహనం చాలా ఉండేది. తన మాటలతో కానీ తన చేష్టలతో కానీ ఎవరిని ఇబ్బంది పెట్టేవారు కాదు. మనందరికీ ఆదర్శం ప్రవక్త వారు. ఆయననే మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన జీవిత విధానాన్ని అందరం చదవాలి, తెలుసుకోవాలి, అలాగే జీవితం గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.